మంథని పట్టణ కేంద్రంలోని పెంజరుకట్ట హనుమాన్ దేవాలయం సమీపంలో గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజాపాలన కార్యక్రమానికి సంబంధిత అధికారులతో కలిసి 13వ వార్డు కౌన్సిలర్ రమాదేవి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ రమ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు ఇవ్వడానికి వచ్చిన ప్రజలకు అధికారులు, సిబ్బంది అన్ని రకాలుగా సహకరిస్తున్నారని తెలియజేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ పథకాలలో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం, ఆరోగ్యశ్రీ, 10 లక్షల బీమా పథకం ఇదివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేశారని, మిగిలిన 4 గ్యారంటీ పథకాలను సైతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు 13th వార్డులో ప్రజాపాలనలో భాగంగా ఇక్కడ వచ్చిన మన అప్లికేషన్ ఫామ్స్ అన్ని ముందు రోజే ఇవ్వడం జరిగింది. ఇల్లు ఇల్లుకి తిరిగి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందేలాగా ప్రతి ఒక్కరిని అప్లికేషన్ చేసుకోవాలని సూచించడం జరిగింది. అంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి మన సిబ్బంది వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ ఫామ్స్ తీసుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ 5 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్వరు ప్రజలు ఇబ్బంది పడకుండా ఎక్కడి వాళ్ళు అక్కడే చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చారో 6 గ్యారెంటీలు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన అని ఏ విధంగానైతే చెప్పారో ఆ విధంగానే ఇప్పుడు 2 పథకాలను అమలు చేయడం జరిగింది. ఇంకా మిగతావి కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. అంటే మా శ్రీధర్ బాబు గారు కూడా ప్రజలను, మహిళలను ఉద్దేశించి ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. అంటే అందరికీ కూడా న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలన్న విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. ప్రొద్దుటి నుండి ఇక్కడికి చాలా మంది అప్లికేషన్ ఫామ్స్ నింపి ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా సిబ్బంది కూడా మన దగ్గరే ఇంకా వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది.